నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక పక్క నుంచి పాకిస్తాన్లో ఉగ్ర మూకలకు అడ్డాగా చేసి భారత్ మీద విషం చిమ్ముతూ పహల్గామాలో ఇరవై ఆరు మంది సింధూరం జడపడానికి కారణమైతే, అలాంటి ఉగ్ర స్థావరాల మీద దాడి చేస్తే ఇప్పటిదాకా ఉగ్రవాదాన్ని మేము ప్రోత్సహించట్లేదన్న పాకిస్తాన్, ఎస్ మేమే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నామని చనిపోయిన ఉగ్రవాద కుటుంబాలకు కోటి రూపాయల పరిహారాన్ని అందించడంతో పాటు ఉగ్రవాదులకు నాలుగింతల భద్రత పోలీసుల సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ ఒక పకడ్బందీ ప్లేస్లో దాపెడితే, అలాంటి పాకిస్తాన్కి అనుకూలంగా భారతదేశంలో కొంతమంది వ్యక్తులు నినాదాలు చేస్తుంటే వాళ్ళని చెప్పుతో కొట్టలేకపోతున్నానే అని బాధ కలుగుతోంది. నిజంగా ఎంత దౌర్భాగ్యం. దేశద్రోహులు అనేవాళ్ళు ఎక్కువగా భారత్లోనే ఉంటారేమో అనిపిస్తోంది ఇలాంటి సందర్భాన్ని వింటుంటే. ఎందుకు మళ్ళీ ఈ విషయాన్ని మాట్లాడాల్సి వస్తుందంటే, ఏదో సాధారణంగా చదువుకోని వాళ్ళు, లేకపోతే లోకజ్ఞానం లేకుండా ఉన్న వాళ్ళు, లేకపోతే అసలు ఏం జరుగుతుంది రెండు దేశాల మధ్య అనే విషయం అర్థం కాని వాళ్ళు పాకిస్తాన్ జిందాబాద్ అని మాట్లాడారు అంటే పాపం వాళ్ళకి తెలియదు, మూర్ఖులు అని వదిలేసుకోవచ్చు. కానీ టెక్కి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ జిందాబాద్ అని మాట్లాడాడంటే వాడిని చెప్పుతో కొట్టాలి అనిపించడంలో తప్పేమనుందా? ఏం జరిగింది ఏంటి అనేది ఈ కథనం ద్వారా మీకు అందిస్తా. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశాడు bengaluru టెక్కి. ఈయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్కి చెందిన వ్యక్తిగా గుర్తించారు. శుభాన్షు శుక్లా ఇతని పేరు. బెంగళూరులో ఒక ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు ఉన్న సమయంలో మే తొమ్మిదిన హాస్టల్ బాల్కనీ నుంచి పాకిస్తాన్ అనుకూల నినాదాలు చేశాడు. ఇలా మూడు సార్లు నినాదాలు చేశాడు. మే తొమ్మిదిన అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వైల్డ్ ఫీల్డ్ లోని ప్రశాంత్ లేఅవుట్ లో జరిగింది. ఇక అదే సమయంలో అక్కడ దగ్గరలో ఉన్న వ్యక్తి తన మొబైల్లో రికార్డు చేసి పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే కేసు నమోదు చేశారు పోలీసులు. మొబైల్లో రికార్డు అయిన నినాదాలను పరిశీలించాడు. వీడియోలో చివరి నినాదం రికార్డ్ అయింది. దీంతో భారత సార్వభౌమత్వాన్ని ఆ బెదిరించే చర్యలు తీసుకున్న సెక్షన్ వన్ ఫిఫ్టీ టూ, జాతీయ ఐక్యతను వ్యతిరేకంగా చేసిన ప్రకటనలు section one ninety seven one D, ప్రజా అశాంతికి కారణమయ్యే ప్రకటనలు section three fifty three one కింద అతనిపై భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ కింద కేసు నమోదు చేశారు. శుక్లాను అదుపులోకి తీసుకొని విచారించగా ఉద్వేగంతో నినాదాలు చేశానని, ఎటువంటి హాని కలిగించే ఉద్దేశం చేయలేదని చెప్పాడు. వీడియో ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించారు. అలాగే అతడి వాయిస్ నమూనాను తీసుకున్నారు. ఆ సమయంలో మద్యం లేదా మాదక ద్రవ్యాలు తీసుకున్నాడా అని నిర్ధారించడానికి రక్త నమూనాను తీసుకున్నారు. ప్రస్తుతం శుక్లా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు. వీడే శుక్లా. అయితే ఇక్కడ నేను పోలీసుల్లో ఒకటి చెప్తా, మద్యం తీసుకున్నా, మాదక ద్రవ్యాలు తీసుకున్నా, భావోద్వేగంలో ఉన్న పాకిస్తాన్ అని జిందాబాద్ అనే నినాదం చెయ్యకూడదు. చేస్తే వాడు దేశద్రోహే. దానికి ఏదో కారణాలను చూపించి వాడికి క్షమాభిక్ష, వాడికి లేకపోతే బయటికి వదలడమో చేస్తే అది దేశద్రోహమే. మాదక ద్రవ్యాలు తీసుకుంటే అమ్మకు పెళ్ళానికి తేడా తెలవదా?
మందు తాగితే అమ్మకు అని పెళ్ళానికి తేడా తెలవదా? భావోద్వేగానికి కుదిరైతే తేడా తెలవదా? తేడా తెలవనట్టు ఉన్నాడు అనంటే వాడు తప్పు ఎందులో చేసినా. అసలు ఒక శ్లోకం చెప్తా మీ అందరికీ, చాలా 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 అవసరం. దేశ రక్షా సమం పుణ్యం, దేశ రక్షా సమం వ్రతం, దేశ రక్షా సమం యాగో దృష్టే నవేచ నవేచ. అంటే దేశ రక్షణ కోసం చేసే దాంట్లో మనం చేసే పని పుణ్యానికి సమానమైనది. అలాగే మనం ఎంత పెద్ద యాగం చేస్తే ఫలితం వస్తుందో దేశ రక్షణ చేస్తే అంత ఫలితం వస్తుంది. అలాగే ఆ ఎంత పెద్ద వ్రతాలు మనకు మంచి జరగాలని చేస్తామో దేశం కోసం చే సేవ చేయడం ద్వారా అంత వ్రతం చేసిన ఫలితం మనకు దక్కుతుంది. దీనికి మించి ఏది లేదు అనేది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇలాంటి శ్లోకాలు ఈరోజు ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం, నేర్పించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నాను, మత్తులో చేశాడు, మాదక ద్రవ్యాలు తీసుకొని చేశాడు, లేకపోతే భావోద్వేగంతో చేశాడు, లేకపోతే కామెడీతో కోసం చేశాడు, ఫ్రెండ్స్తో ఛాలెంజెస్ చేశాడు, కాబట్టి ఇది పెద్ద శిక్ష వేయడానికి అర్హుడైంది కాదు అని వీడిని వదిలేస్తే అది అతి పెద్ద తప్పిదం. ఎలాంటి పరిస్థితిలోనైనా సరే తల్లికి, చెల్లికి, పెళ్ళానికి, అక్కకు తేడా తెలిసి ఉండాలి. అలా తేడా తెలియని ఎదవలు సమాజంలో తిరగకూడదు. వీడు వాడికే కాదు సమాజానికి, దేశానికి కూడా పెను ప్రమాదం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.